హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో మార్నింగ్ లేవగానే హడావిడి లేకుండా సింపుల్గా పదంటే పది నిమిషాల్లో poha ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా poha చేసుకోవడం వల్ల పొడి పొడిగా వస్తుంది అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలామంది poha చేసినప్పుడు అది ముద్దలాగా అవుతుంది. Poha అనేది ముద్దలు అవ్వకుండా ఉండాలి అంటే ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. ముందుగా ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. అది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో నేను ఒక రెండు పావుల వరకు నూనె పోస్తున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత వేరుశనగ గుళ్ళు అంటారు కదా, పల్లీలు, ఆ పల్లీలు అయితే వేస్తున్నాను. పల్లీలు కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. పల్లీలు ఫ్రై అయితే మంచి ఫ్లేవర్ వస్తుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఈ పోహాలో పల్లీలు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ దీంట్లోనే శనగపప్పు కూడా ఒక టీ స్పూన్ వరకు శనగపప్పు వేస్తున్నాను, పచ్చి శనగపప్పు. అండ్ ఒక టీ స్పూన్ వరకు మినప్పప్పు ఉంటుంది కదా, సో గుండు మినపప్పు తీసుకున్నాను. మీ దగ్గర ఉన్న ఏ మినప్పప్పు అయినా మీరు వేసుకోవచ్చు. అండ్ పెసరపప్పు ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఈ పప్పులు వేయడం వల్ల poha అనేది మంచి టేస్టీగా ఉంటుంది. అండ్ ఇవి మనం poha తింటున్నప్పుడు పంట కింద తగులుతూ ఉంటుంది కదా, అప్పుడు చాలా అంటే చాలా టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. సో ఎవరికైనా అలా ఇష్టం లేకపోతే మీరు హ్యాపీగా స్కిప్ చేసుకోవచ్చు, కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దీంట్లోనే ఆవాలు జీలకర్ర కూడా వేసాను. ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత ఇవి కొంచెం చిటపటలాడాలి. చిటపటలాడితే అప్పుడు దాంట్లో ఉన్న ఫ్లేవర్స్ అనేవి రిలీజ్ అవుతాయి అన్నమాట. సో ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత దీంట్లో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసాను. ఆనియన్ తర్వాత అలాగే పచ్చిమిర్చి ఒక నాలుగు తీసుకున్నాను అనమాట. సో దీంట్లో మనం కారం వేయము, ఎల్లో కలర్లో ఉంటుంది కదా, సో పచ్చిమిరపకాయలతోనే చేస్తాం కాబట్టి కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువగానే తీసుకున్నాను. దీంట్లోనే కొత్తిమీర, కరివేపాకు, అలాగే ఎండుమిర్చి కూడా తీసుకున్నాను. ఇవన్నీ వేసి ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఈలోపు ఇవి ఫ్రై అయ్యేలోపు నేను పోహాని పేపర్లా ఉండే అటుకులు కాదండి, కొంచెం లావుగా ఉండే poha అనమాట. సో ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని ఆ వాటర్ని వంపేసి తీసుకోవాలన్నమాట. నానబెట్టాల్సిన అవసరం లేదు, బాగా థిక్ లావుగా ఉంటే నానబెట్టుకోండి. ఈలోపు దీంట్లో కొంచెం పసుపు అలాగే సాల్ట్ కూడా వేసాను. ఇదంతా ఫ్రై అయ్యేలోపు మనం పోహాని వెంటనే ఇది ఒక పక్క ఫ్రై అవుతున్నప్పుడు పోహాని కడిగి తీసుకోవచ్చు అనమాట. ఇలా కడిగి ఆ వాటర్ అంతా తీసేసి ఆ అటుకుల్ని ఇందులో వేసేసాను అనమాట. సో ఇలా వేసి ఇదంతా బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఈలో ఈ స్టేజ్లో మీకు సాల్ట్ ఏమైనా ఎక్కువ తక్కువ ఉన్నా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ ఎక్కువైంది అనుకోండి, లాస్ట్లో లెమన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇన్ కేసు సాల్ట్ తక్కువగా ఉంటే మీరు ఈ స్టేజ్లో కలిపేసుకోవచ్చు అనమాట. సో ఇదంతా చక్కగా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక్క ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్ అలా మీరు కలిపారనుకోండి సిమ్లో పెట్టుకొని, ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈ అటుకులకు బాగా పట్టుకుంటవి. అండ్ ఇది ఇదంతా కూడా ఒక టెన్ అంటే టెన్ మినిట్స్లో మీకు ఈజీగా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది. అండ్ లాస్ట్లో కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసారనుకోండి, టేస్ట్ అనేది అమేజింగ్గా ఉంటుంది. ఇదంతా ఒకసారి చక్కగా కొత్తిమీర అంతా కలిసేట్టుగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని అందులో సర్వ్ చేసుకొని తిన్నారనుకోండి, వేడి వేడిగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. లెమన్ ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు దింపేసే ముందు కాస్త లెమన్ పిండుకుంటే సరిపోతుంది. ఇష్టం లేని వాళ్ళు లెమన్ని స్కిప్ చేయొచ్చు. అండ్ చాలా సింపుల్గా ఎంత ఈజీగా ఇంట్లోనే పొడి పొడిలాడే poha చేసుకోవచ్చు అనమాట. మీరు వాటర్తో poha నానబెట్టి వేశారనుకోండి, అది ముద్దలాగా అవుతుందన్నమాట. సో అలా అవ్వకుండా కొంచెం మీరు వాటర్ ఉందనుకుంటే ఎక్కువసేపు ఫ్రై చేస్తే సరిపోతుందన్నమాట. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే poha రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.